ప్రజలందరికీ నమస్కారం. మా దయచేసి రెండు నిమిషాలు మౌనంగా ఉంటే దయచేసి దయచేసి రెండు నిమిషాలు మౌనంగా మా ఈరోజు ఈ కార్యక్రమము ఉద్దేశం ఏమంటే, ఎలక్షన్ ముందర మా ప్రభుత్వం వస్తే ఈ ఈ పథకాలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారమ్మా. చెప్పినవన్నీ ఒక్కొక్కటి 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 చేర్చుకుంటూ వస్తున్నాడమ్మా. ఫస్ట్ ఏం తీర్చినాడు? ముసలి వాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు కానీ వీళ్ళకి ఎటువంటి ఆసరా ఉండదు కాబట్టి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని మాట ఇచ్చినాడు తల్లి. మాట ఇస్తానే వాళ్ళు చేయడం జరిగిందమ్మా. అయినాక మళ్ళా ఏం చేసినాడు? గ్యాసులు ఇస్తామన్నాడమ్మా. సంవత్సరానికి మూడు గ్యాసులు ఇస్తామన్నాడమ్మా. సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ ఇస్తామన్నాడు. నెక్స్ట్ ఏం చేసినాడు? మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నా అంతమందికి తల్లికి వందనం వేస్తామన్నాడమ్మా. అంతకుముందు ఒకరికే అమ్మఒడి ఇస్తే ఈయన వచ్చినాక మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఇస్తామన్నాడమ్మా. మేము వార్డు కౌన్సిలర్లు కానీ వార్డు ఇన్ఛార్జీలు కానీ వార్డులేక పోతానే ఏమన్నా ఆయమ్మకి గ్యాస్ పడింది నాకు పడలే, ఏమన్నా ఆయమ్మ గ్యాస్ పడింది నాకు పడలే. వాస్తవంగా మీ తప్ప ప్రభుత్వాన్ని తప్ప. ఇక్కడ వాడలేకపోయినప్పుడు ప్రజల నుంచి మాకు ఒత్తిడి వచ్చినట్లల్లా ఇదేమ్రా ప్రభుత్వం చూస్తే గ్యాసులు వేస్తామంటుంది, వీళ్ళు చూస్తే లేదంటున్నారు, ఇదేం కర్మరా నాయన అని దీనివల్ల ఎక్కువ సమస్యలు ఎక్కువైనట్లల్లా ఫస్ట్ నా దృష్టికి వస్తానే నేను ఆమ్లెట్ మసాలా దృష్టికి కానీ, ఆ రమేష్ దృష్టికి కానీ, అంజన దృష్టికి కానీ, ఎల్లప్ప దృష్టికి కానీ మేమేం చేస్తామంటే మా నాయకుడు నేర్పించింది ఒకటే తల్లి, ప్రజలు మమ్మల్ని ఓటేసి గెలిపించినారు. గెలిపిస్తే మా బాధ్యత ఏమి? ప్రజల కష్టాలు ఏదైనా ఉన్నా వాళ్ళ కష్టాలు తీర్చే బాధ్యత మాది. దాంట్లో భాగంగా మేమంతా ఏ ఐకమత్యమై అనా ప్రజల నుంచి ఇట్లా సమస్యలు వస్తున్నాయి, ఎట్లా చేస్తాం ఏం చేస్తామంటే అనా పెద్దోళ్ళ దృష్టికి తీసుకెళ్దాం అంటానే ఎమ్మెల్యే గారి దృష్టికి, అలాగే మన నారాయణ స్వామి దృష్టికి తీసుకొని పోయి అన్నా మన ప్రజల్లో ఊరూరుకున్న వాళ్ళ తప్పున్న మమ్మల్ని తిడుతున్నారన్నా, ఇదేం కర్మ, మీరు దయచేసి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి మీరు ఒక మాట చెప్పండి అన్న అంటేనే ఆ రోజు మేము ఐదారు మంది ఇన్ఛార్జీలు పోయి ఆర్డీఓకి ఎంఆర్ఓకి మేడం గ్యాస్ వల్ల గతంలో ఎట్లుందంటే గతంలో వాస్తవంగా అయితే మీ వాళ్ళు కానీ ఏం చేసినారు, గ్యాస్ డబ్బులు పొలం బ్యాంకుకు పోయినారు, మాకు తెలుదమ్మా మాకు సంబంధం లేదమ్మా అన్నారు. గ్యాస్ దగ్గర పోయినారు, సరిగ్గా ఆన్సర్ రాలే. మళ్ళీ ఎక్కడ ఏం చేయాలో ఎంఆర్ఓ పోయినారు, సరిగ్గా స్పందన రాలే. సచివాలయం పోయినారు, సరిగ్గా స్పందన రాలే. ఇంక మమ్మల్ని మా కౌన్సిలర్ని ప్రభుత్వాన్ని తిట్టేది మొదలుపెట్టి ఇదేం కర్మ రానాయన అని చెప్పి అందరూ కలిసి ఆర్డీఓకి ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇస్తానే వాళ్ళు ఏం చేసినారంటే, అమ్మ ఎంఆర్ఓ మేడం గారు కానీ ఆర్డీఓ గారు కానీ, మేడం ఒక పని చేయండి, మీరు ప్రజల అనుమానాలు తీర్చాలంటే తప్పు మాదే, ప్రభుత్వాందే, ప్రజలదే, అది తీర్చాలంటే మీరు అక్కడక్కడ ఒక అన్ని గ్యాస్ ఏజెన్సీల్ని పిలిచి ఒక మీటింగ్ పెడితే ఆ రోజు మేము కావాల్సింటే వార్డులో అందరికీ సమాచారం ఇస్తాం. ఆ పొద్దు ప్రజలంతా అక్కడికి వస్తే వాళ్ళు Aadhaar card, ration card, gas book, phone number తెస్తే ఎవరెవరికి డబ్బులు పడలేదో వాళ్ళందరికీ ఫస్ట్ ఏం చేసినారంటే ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టినారు. ఎంఆర్ఓ ఆఫీస్లో పెడితే సరిగ్గా చాలా మంది తెలియలేకుంటే నేను మళ్ళా పోయి మేడం మా వార్డులో పెట్టండి మేడం అంటానే ట్రావెలర్స్ బంగ్లాలో పెట్టడం జరిగింది. సుమారుగా ఐదు వందల మంది పైన వచ్చినారు తల్లి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కోపం కింద వచ్చిన వాళ్ళు చెప్తానే వాస్తవంగా చాలా మందికి రెండు అకౌంట్లు మూడు అకౌంట్లు ఉన్నాయి. ఏం తల్లి మీ అకౌంట్లో పడింది నాకు పడలేదంటే చూడు తల్లి పలానా దినం పలానా నెల పలానా తేదీలు పడినాయంటే వాళ్ళు నక్కుంటే వెంటనే అక్కడి నుంచి ఫోను, అక్క ఫోన్ పడిన డబ్బులు పడినాయంటమ్మా అని వచ్చిన వాళ్ళు అందరూ తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రతి ఒక్కరు డబ్బులు పడినాయి తల్లి. ఎందుకోసం అంటే సరిగ్గా మీకు తెలియక గవర్నమెంట్ను కౌన్సిలర్లు వాళ్ళు వీళ్ళు ఒత్తిడి అయిపోయిన దానివల్ల ఈ పొద్దు ఇంకోటి తల్లి, ఇక్కడ స్టేజ్ మీద ఉండేవాళ్ళు మస్తానన్న కానీ అంజన్న కానీ రమేష్ కానీ ఎల్లప్ప కానీ ప్రజల సమస్యలుంటే మనం మా నాయకుడు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు కానీ జయరామన్న కానీ నారాయణ స్వామి కానీ ఏ సమస్యలున్నా ప్రజల కష్టాలు తీర్చడం బాధ్యత మీదే అని చెప్పిన దానివల్ల ఈరోజు అదే పనిగా వీరంతా ప్రజల కోసం కష్టపడేవాళ్ళు కాబట్టి మీ అనుమానాలు ఏదున్నా కానీ ఇప్పుడే నిమిషాల్లో మీరు సంతోషంగా ఇంటికి పోతారు. మీకు ఏడ పడినాయి అకౌంట్లు, అది మా తప్ప మీ తప్ప, అప్పుడు కావాల్సిన నెక్స్ట్ మీరు ఏం అవసరం లేదు. కాబట్టి ఈరోజు అదే పనిగా ఈ గ్యాస్ ఏజెన్సీల వారు అలాగే బీపీసీ అలాగే ఇండియన్ గ్యాస్ వాళ్ళు కానీ ఇక్కడ సమావేశం పెట్టి ఇట్లా మస్తానన్న, రమేష్, ఎల్లప్ప, అంజన్న మీకోసం ఏర్పాటు చేసినారు. మీరు నిదానంగా ఓపికగా ఉండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకొని పోతారని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను. రమేష్.